ఈ ఆహార పదార్దాలను వర్షాకాలంలో అస్సలు తినకూడదట. ఒకవేళ తింటే ఏమవుతుందో తెలుసా? ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా వేసవి ముగియడంతోనే వర్షాకాలం వెంటనే వచ్చేసింది. ఈ క్రమంలో ఇప్పటికే చాలా చోట్ల వర్షాలు పడ్డాయి, పడుతున్నాయి కూడా. అయితే ఒక్కో సీజన్లో ఆ సీజన్కు చెందిన ఆహార పదార్దాలను కొందరు తింటారు. మరి వర్షాకాలంలో ఎవరైనా ఏ పదార్థాలను ఎక్కువగా తింటారు? మీరు ఊహించింది నిజమే. వేడివేడి పకోడీ, బజ్జీలు, పునుగులు గట్రా తినాలని చూస్తారు. అయితే ఆగండి, ఎందుకంటే నిజానికి వర్షాకాలంలో ఈ foods మాత్రమే కాదు, ఇంకా కొన్ని ఆహార పదార్దాలను అస్సలు తినకూడదట. మీరు విన్నది నిజమేనండి. అయితే ఏ ఏ ఆహార పదార్దాలను ఇప్పుడు తినకూడదో మనం తెలుసుకుందాం. ముందుగా ఫ్రై చేసిన ఆహారం గురించి తెలుసుకుందాం. బాగా వేయించిన ఆహార పదార్దాలను ఈ కాలంలో అస్సలు తినకూడదు. ఎందుకంటే సహజంగానే వర్షాకాలంలో మన జీర్ణ వ్యవస్థ పనితీరు మందగిస్తుంది. తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. అటువంటప్పుడు ఇలాంటి ఫ్రై చేసిన ఆహారం తింటే ఇక అజీర్తి అనే సమస్య కొత్తగా తలెత్తుతుంది. దాంతో అది గ్యాస్, ఎసిడిటీ వంటి వాటికి దారితీస్తుంది. కనుక ఈ కాలంలో ఫ్రై ఫుడ్స్ను అస్సలు తినకపోవటమే మంచిది. అంతేకాదు, నూనెలో బాగా వేయించిన ఆహారాన్ని తినరాదు. ఆయిల్ ఫుడ్స్కు దూరంగా ఉంటే మనకే మంచిది. ఇక రెండవది ఆకుపచ్చని కూరగాయలు. అదేంటి ఆకుపచ్చని కూరగాయలు తినొద్దంటారు? అవి మన ఆరోగ్యానికి మంచివే కదా అని అడగబోతున్నారు కదా. అయితే మీరు అంటోంది నిజమే. కానీ ఈ కాలంలో మాత్రం ఆకుపచ్చని కూరగాయలు, ముఖ్యంగా ఆకుకూరలను తినకూడదు. ఎందుకంటే వాటిలో క్రిములు, బ్యాక్టీరియా ఎక్కువగా చేరే అవకాశం ఈ కాలంలోనే ఉంటుంది. బాగా శుభ్రం చేసుకుంటామనుకుంటే తప్ప వాటిని తీసుకోకూడదు. ఇక మూడవదిగా సీ ఫుడ్. సాధారణంగా వర్షాకాలంలోనే చేపలు, రొయ్యలు గుడ్లను పెట్టి పిల్లల్ని కంటాయి. ఈ సమయంలో వాటిపై లార్వా, వైరస్లు, ఇతర క్రిములు ఎక్కువగా ఉంటాయి. ఇక మార్కెట్లో అమ్మే చేపలు, రొయ్యలపై ఈ కాలంలో ఉండే తేమ కారణంగా బ్యాక్టీరియాలు ఎక్కువగా సంచరిస్తాయి. ఇవి ఒక పట్టాన్నైతే పోవు. కనుక ఈ కాలంలో చేపలు, రొయ్యలను తినకుండా ఉంటేనే బెటర్. లేదంటే ఇన్ఫెక్షన్స్ బారిన పడతారు. ఇక నాలుగవది పండ్ల రసాలు. రహదారులు, హోటల్స్, రెస్టారెంట్స్లో అమ్మే పండ్ల రసాలను తాగకూడదు. ఎందుకంటే ఈ కాలంలో అవి తేమ కారణంగా బ్యాక్టీరియా ప్రభావానికి లోనవుతాయి. ఇక కలుషితమైన నీరు కలిసే అవకాశం భారీగా ఉంటుంది. కనుక పండ్ల రసాలను కూడా తీసుకోకూడదు. ఇంట్లోనే వాటిని ప్రిపేర్ చేసుకొని తాగవచ్చు. ఇక ఐదవది cool drinks. కూల్ డ్రింక్స్ను మామూలు వర్షాకాలంలోనే కాదు, అసలు ఏ సీజన్లో కూడా తాగకుండా ఉంటేనే బెటర్. బాటిల్స్, సీసాల్లో అమ్మే cool drinks, ఫ్రూట్ జ్యూస్లను అస్సలు తాగకూడదు. వాటి వల్ల ఈ కాలంలో జీర్ణ సమస్యలు తలెత్తుతాయి. జీర్ణాశయంలో ఉండే ఎంజైమ్ల పనితీరుకు ఆటంకం కలుగుతుంది ఇలాంటి cool drinks తాగటం వలన. కనుక వర్షాకాలంలో కూల్ డ్రింక్స్ను తాగకపోవడమే మంచిది. సో తెలుసుకున్నారు కదా ఈ వర్షాకాలంలో తీసుకోకూడని పదార్థాల గురించి. ఇకపై మన ఆరోగ్యాన్ని గురించి మనం జాగ్రత్త తీసుకోకపోతే ఇంకెవరు తీసుకుంటారు చెప్పండి?
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.